ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే. నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీసుకో.
అది లాభం లేదు మరి, అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా సార్? It's easier to colour preference చెప్తారా సార్?
అదే చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా ఈ క్యాచీకి.
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది జామదాని. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం? ఇది ఎట్లుంది ఇది?
అది
మాకు కూడా అలవాట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సారీ.
అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than
ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా. ఇది
కిందకి చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి.